లోటస్ రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లెట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి పితృపక్షాలు మనకి ఈ సెప్టెంబర్ పద్దెనిమిది తర్వాత రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి పితృపక్షాలు రావడం జరిగింది మనకి ఈ పితృపక్షాలు అని అనగానే ఏంటంటే పితృదేవతలకి తర్పణాలు తర్వాత ఈ యొక్క ఎండ ప్రధానాలు శ్రాద్ధ కర్మలు ఇవన్నీ చేయడానికి మంచి అనువైనటువంటి సమయం అనమాట మన పూర్వీకులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మరి వాళ్ళు యాక్సిడెంట్స్లోనో లేక గా చనిపోవడమో ఇలా జరుగుతూ ఉంటుంది ఇలా జరుగుతున్నప్పుడు కొంతమందికి ఇప్పుడు కరోనా టైంలో వచ్చిందండి కరోనా టైంలో ఏమైంది మనం శాతకర్మలు పెట్టడానికి లేదు అసలు ముట్టుకుని పిండాల పెద్ద పెడదాం శవాన్ని దా కాల్చడానికి వెళ్దా వెళ్తేనే కరోనా వస్తుందని చెప్పేసి గవర్నమెంట్ కూడా నాలుగేసు రోజులు నలుగురుకే పర్మిషన్ ఇవ్వడాలు ఇలా ఏ కొన్ని రూల్స్ ఉన్నాయి కాబట్టి శవాన్ని దహనం చేయడానికి కూడా మనకి భయపడ్డారంతా కూడా కరోనా వస్తుందని సొంత భార్య లే కొంత కొంతమంది పిల్లలే భయపడినటువంటి సందర్భాలు ఉన్నాయి అటు అటువంటి సమయాల్లో ఈ పితృదేవతలు అందరూ ఏమవుతారంటే ఎప్పుడైతే శాస్త్రం చెప్పేదే మనం చెప్తాం ఎప్పుడైతే ఈ పెండ ప్రధానాలు ఈ శాద్ధకర్మలు ఇవన్నీ చేయరో అటువంటి వాళ్ళ పితృదేవతలు అందరూ కూడా చనిపోయినటువంటి వాళ్ళంతా కూడా నరకానికి వెళ్ళిపోతారు వీళ్ళు ఏం చేస్తారు అరే నేను మీకు జన్మనిచ్చాను చిన్నప్పటి నుంచి పెంచాము నడక నేర్తాం స్కూలల్లో వేసాము చదివించావు నువ్వు జాబులు చేసుకుని నీ పెళ్ళాం పిల్లలతో కూలుకుతున్నావు నువ్వు మమ్మల్ని పట్టించుకోవట్లేదు నీ సంగతి మేము చూస్తామని చెప్పేసి ఏం చేస్తారంటే వాళ్ళు చెప్పిస్తారనమాట చెప్పించడం వల్ల ఇక్కడ మీకులో అభివృద్ధి ఉండదు చేసే ఉద్యోగంలో సంతృప్తి ఉండదు హెరాస్మెంట్స్ కష్టాలు ఆ తర్వాత మనిషి అభివృద్ధి అనేది మర్చిపోవాలి మీరు పెళ్లి చేస్తారు సంతానం కలగదు కొంతమందికి పెళ్ళిళ్ళు దగ్గరకు వచ్చి ఆగిపోతాయి ఆశ చూపిస్తారో తీసేస్తారు ఆశ చూపిస్తారో తీసేస్తారు ఇది తెలియకే చాలా మంది ఏం చేస్తారంటే ఏమండి గురుగారు మాకు నోటి దగ్గరకు వచ్చి వెళ్ళిపోతూ ఆగిపోతున్నాయండి ఏంటండి కర్మ అంటారు దీన్ని దీ అదునుగా చూసుకుని జ్యోతిష్కులు ఈ యొక్క పురోహితులు అంటే ఫైవ్ పర్సెంట్ మంది మంచి వాళ్ళు ఉంటారు మిగతా వాళ్ళు అంతా ప్యాకేజీలు చెప్తున్నారు కరోనా టైంలో ప్యాకేజీలు చెప్పారు ఒక శవాన్ని చచ్చిపోతే ఒక నాకు తెలిసిన ఒక పంతులు గారు కోటి రూపాయలు సంపాదించారండి నేను అన్నాడు పూర్తి కరోనా టైంలో మరి ఈ అంత దారుణంగా ఈ రెండు లక్షల ప్యాకేజ్ చచ్చిపోయినప్పటి నుంచి మీరు ఇంకా భోజనాలు ఇవన్నీ కూడా అప్పటి వరకు కూడా అని చెప్పి వాళ్ళు ఈ యొక్క కర్రలు ఇవన్నీ కూడా ప్రతిదీ ప్యాకేజే అనమాట మొత్తం అందరు కూడా చెప్తారు పాపం గరికిపాటి నరసింహారావు గారు మా గురువు గారు కూడా చెప్తారు ఇలా ప్యాకేజీలు పూజలు వచ్చేస్తున్నాయి అని ఇంకొకళ్ళు ఉంటారు ఇంకొక వర్గం వీళ్ళు అమెరికాల్లో ఉంటారు ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఇతర ఉద్యోగాలు చేసేవాళ్ళు వీళ్ళు ఎవరు చెప్పేది వినరు అనమాట కొంత వర్గం వాళ్ళు ఏం చేస్తారంటే ఒక పదకొండు రోజులు నువ్వు నాయన అని పంతులు చెప్తే కృష్ణానది దగ్గర ఏమన్నా మేము వెళ్ళిపోవాలండి మాకు అండి అని చెప్పేసి పదకొండు రోజులు ఏమైనా లఘువులు ఉన్నాయా లఘువులు అంటే తొందరగా అయిపోవడానికి దిస్ ఇస్ వాట్ ఎగ్జాక్ట్లీ మా గురుగారు చాగంటి కూడేసు గారు ఆయన పిల్లలు ఎన్ని రకాలు అనే దాంట్లో చెప్పారు ఈ వీడియోలో ఇవన్నీ అనుభవాలతో పెద్దవాళ్ళు చెప్పారు కాబట్టి ఈ పంతుళ్ళు భయపడుతున్నారు అలాగా అప్రకర్మం చేసేవాళ్ళు అందుకని భయపేసేసి అయిపోయి చచ్చిపోయిన వాళ్ళ మీద రెండు లక్షలు పెట్టుకొని మనం ఏం పెడతాం అని చెప్పేసి మానేసేటటువంటి వాళ్ళు ఉన్నారు కొంతమంది మాత్రం మన సాంప్రదాయబద్ధమైనటువంటి మంచి పురోహితులు ఉంటారు వాళ్ళు ఇదే వృత్తిగా తాత కాలం నుంచి వచ్చేటటువంటి వాళ్ళు ఎక్కువగా తీసుకోకుండా ఎంత తీసుకోవాలో అంత రీజనబుల్ గా తీసుకొని చేస్తారు జనాలు కూడా అలాగే ఉన్నారు మరి సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా మీరు మాత్రం లక్షల లక్షలు సంపాదించవచ్చు శవానికి మీ నాన్నకి మీకు కాల్చడానికి పది వేల కంటే ఎక్కువైతే మాత్రం పంతులతో గొడవ పడేసుకుంటారు నేను అలాంటి కూడా చూశాను సమక్ష మాకు తెలిసిన పంతులు అప్రకర్మలు చేసే వాళ్ళకి వీళ్ళు వాళ్ళు ఆల్ ఇండియా ఫెడరేషన్ ఒకడు అంటాడు ఆల్ ఇండియా బ్రాహ్మణ సంఘం హెడ్ అని ఆయన ఏంటంటే ఫెడరేషన్ హెడ్ అంటాడు నాగే నాగేంద్ర శర్మ అని ఒక అతను ఉంటాడు అనమాట పెండాల్ పంతులు అంటాం ఆయన్ని ఆ మరి అతను కళ్ళతో నేను చూశాను ఇలాగా అంటే ఇటువంటి దోపిడీ వర్గం ఉండడం ఉండడం వల్ల ఏమవుతుందంటే ఇలాగే జరుగుతూ ఉంటాయి కాబట్టి మీరు అవన్నీ పక్కన పెట్టేసేయండి కమర్షియల్ ఎలిమెంట్స్ ని ఈ యొక్క మహాలయ పక్షంలో మీరు ఏం చేయాలండి అంటే చక్కగా మీ యొక్క పితృదేవతలకి చనిపోయినటువంటి వాళ్ళకి ఆ రోజు మీకు శ్రాద్ధ కర్మలు చేయడానికి డబ్బులు లేవు ఫోటోలు పెట్టుకోండి ఫోటోలు పెట్టుకొని నైవేద్యాలు మీరే వండండి వాళ్ళకి తెలంగాణలో అయితే మటను చికెను బోయినపల్లిలో తిరుకావళ్ళూరు వేణుగోపాలని ఉంటాడు అప్రకర్మల పూజారి నాకు తెలుసు ఆ అతనికి బియ్యం దానం చేస్తారు ఎటువంటి బియ్యం దానం ఇస్తారు అనుకుంటున్నారు ఈ ఇటువంటి వాళ్ళంతా కూడా రేషన్ బియ్యం మీరేమో మసూరి బియ్యం మైసూరు బియ్యం అలాంటి పొలా బియ్యాలు తింటారు మీ నాన్నలకి ఇచ్చేది మీ తాతనికి ఇచ్చేది మీకు జర్నా ఇస్తే వాళ్ళకేమో రేషన్ బియ్యం కొరిస్తారు ఆ పంతులు కూడా అలాగే తయారయ్యారు వాళ్ళు కిరాణా షాపులు రన్ చేస్తారు ఆ రేషన్ షాప్ బియ్యంలో ఆ బియ్యం తక్కువ వస్తే మసూరి దా ఏ వచ్చినా వాళ్ళు ఇంట్లో వాడరు కదా వాళ్ళు అమ్మేసుకుంటారు కాబట్టి ఈ విధంగా జరుగుతుంది నాయన కాబట్టి మీరు ఇవన్నీ పక్కన పెడేసి మీ పితృదేవతల్ని ఇంకొక బ్యాచ్ ఉంది పంతొడల బ్యాచ్ గోకర్ణం వెళ్ళాలి అక్కడే పెట్టాలా మోక్షనారాయణ ఇది పెద్ద మాఫియా అనమాట అది మళ్ళీ కన్నడ పూజారులే చేయాలట ఒక్క ఒక్కడికి కరెక్ట్గా సర్టిఫికేట్ ఉండదు మళ్ళీ పరోహిత్యో సర్టిఫికేట్లు వీళ్ళు కథలు చెప్తారు వీళ్ళంతా కూడా సో ఇవన్నీ వదిలేసి చక్కగా మీరంతా కూడా ఇంట్లో మీ డబ్బులు ఎక్కువ ఖర్చు కాకుండా ఇంట్లో వండుకోండి నైవేద్యాలు పెట్టుకోండి ఆ వోయినపల్లిలో ఆ తిరుకానుగోపాల్తో మేము చూస్తూ ఉండేవాళ్ళం అంతా కూడా మటన్ చికెన్ పెడతారు మందు కూడా పెట్టేస్తారు అనమాట వాళ్ళకి ఎవరికి పితృదేవతలకి తర్వాత వాళ్ళు మందు తాగుతారు వాళ్ళు తాగే అలవాటు ఉన్న వాళ్ళకి తాగుతారు ఆ తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా తాగుతారు ఇది కామన్ ఇదంతా కాబట్టి ఎవరికి ఏ ఇష్టమైనటువంటి కూరలు ఉన్నాయో ఏ ఇష్టమైనటువంటి గారెలు బూరెలు ఇలాంటివన్నీ కూడా అవన్నీ కూడా మేము వండి పెట్టండి మీరే కదా తినే తర్వాత అట్లీస్ట్ ఆ రోజు గుర్తు చేసుకుంటారని పితృపక్షాలు అంటారు అలాగే ఇక బయట పేద ప్రజలకు పంచండి స్వయంపాకాలు ఇవ్వండి మైసూ అవి అవి ఇవ్వండి సోనా మసూరి బియ్యాలు మీరు తినడం కాదు పంతుళ్ళకి ఇవ్వండి బిల్డింగ్లు కట్టేసుకుంటారు ఆ పంతుళ్ళు మీరు అలాగే తయారారు ఆ పంతుళ్ళు అలాగే తయారయ్యారు కాబట్టి ఏం పర్వాలేదు స్వయంపకాలు గుమ్మడికాయలు కూరగాయలు అన్ని ఇవ్వండి ఒకటి తీసుకొస్తాడు నాలుగంటే నాలుగే అది పచ్చ రూపాయలు రెండుంటే రెండే ఒక వంకాయ ఒక బెండకాయ ఒక దొండకాయ ఇస్తారు అటువంటి మహానుభావులు కూడా ఉన్నారు మీ పితృదేవతలు ఊరికే ఉండవు ఊరుకోరు నాయన ఇలా చేస్తే బెల్ట్ పెట్టుకుని తండేస్తారు మిమ్మల్ని మీకు పిల్లలు పుట్టరు పెళ్ళిళ్ళు అయితే విడాకులు పెళ్ళిళ్ళ దగ్గరికి వచ్చి ఆగిపోతాయి ఇవన్నీ శాస్త్రబద్ధంగా నేను చెప్తున్నాను ఎనీ బడీ కెన్ ఆర్గ్యూ విత్ మీ ఎనీ బడీ కెన్ ఛాలెంజ్ మీ ఇందులో తప్పు ఉంటే ఎందుకంటే అపరకర్మలు కర్మలు చేసేటటువంటి పూజారులు కానీ చేయించుకునేటటువంటి ప్రజలు కానీ ఇద్దరులో కూడా తప్పులు ఉన్నాయి కాబట్టే నేను చెప్తున్నాను ఐ క్యామ్ టు రిఫార్మ్ ద సొసైటీ ఐ వాంట్ రెనోవేట్ ద సొసైటీ సొసైటీని పునర్నిర్మాణం చేస్తున్నాను దీనికి అడ్డొచ్చిన వాడిని ఎవరిని కూడా స్పేర్ చేయను అందువలన ఖచ్చితంగా మీరు పితృదేవతలకి మీరు ఖచ్చితంగా కర్మలు చేయాల్సిందే చేయండి బ్రాహ్మలకి వాళ్ళకి అంత రీజనబుల్గా అంత ఇవ్వండి వాళ్ళు దోపిడీ చేస్తున్నారు వాళ్ళని ఎందుకు అంటాం మీరు బట్ మహాలయ పక్షంలో సంవత్సరానికి అది ఎప్పుడు వస్తుందా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటారు పెద్దలు మధ్యాహ్నం పన్నెండు గంటలకి పితృదేవతలు వస్తారు ఆ ఆ టైం కల్లా మీరు తర్పణాలు వదిలేడాలు పిండాలు ప్రధానాలు చేసేడాలు ఇవి ఇప్పుడు జనం బ్యాచ్లు బ్యాచ్లు తయారైపోయి యూట్యూబ్లు చూసేసి మీరే ఇంతకు ముందు గురువుగారు జాతకం చెప్పండి అని అడిగేవారు ఇప్పుడైతే ఇప్పుడు స్టైల్ మారింది అనమాట నాది అనుదా నక్షత్రం అండి రాశి కుంభ లగ్నం ఏమండి నాకు వేరే రెండో పెళ్ళి అవుతుందండి వేరే లవర్ వస్తుందండి ఏంట్రా మీరు అంతా చెప్పేది శాస్త్రం అంటే అంత ఈజీగా అయిపోయిందా కాబట్టి జాగ్రత్తగా పితృపరమ చేసుకోండి ఏ గోకర్ణాలు లెక్కర్లేదు ఏ మీ రూపాయ ఆశించరు వాళ్ళు ద ఇన్నర్ సిగ్నిఫికెన్స్ ఈజ్ టు మేక్ యూ టు రిమంబర్ ద్యామ్ ఎవరైతే మీ పూర్వీకులు ఉన్నారో మీ యాన్సిస్టర్స్ ఉన్నారు యు సపోజ్ టు రిమెంబర్ దామ్ యు మే బి అ సాఫ్ట్వేర్ ఇంజనీర్ యు మే బి డాక్టర్ మరి మీ చదువులు ఇవన్నీ ఏముండవు ఫస్ట్ ఆఫ్ ఆల్ యువర్ హ్యూమన్ బీయింగ్ నువ్వు మానవుడు అని తెలుసుకుని దాని ప్రకారం మీరు మీ బాధ్యతలు నిర్వర్తించాలి అలా లేకపోతే మీ వంశ పారంపర్యంగా నువ్వెలా బాధలు పడుతున్నావో వాళ్ళని ఇచ్చేసి మీ యొక్క నెక్స్ట్ జనరేషన్ కూడా అలాగే చేస్తుంది సుమ అని చెప్పడం కోసమే పితృదేవతలు అలా ప్రవర్తిస్తారు దేవతలకైనా సరే జాలి ఉంటుందేమో కానీ పితృదేవతలకి జాలి ఉండదు చాలా స్ట్రిక్ట్ అనమాట వీడికి లైఫ్ ఇస్తే వీడు మాకు తిండి పెట్టడా బతుకున్నప్పుడు తిండి పెట్టరు చచ్చిపోయిన తర్వాత పిండాలు పెట్టరు మళ్ళీ మిమ్మల్ని మేము పొగడాలి పండితులు గురువులు అంటే మిమ్మల్ని పొగడాలి మేము మీకు నచ్చినట్టుగా మేము వీడియోలు చేయాలి కాబట్టి కాబట్టివేం కుదవన్నమాట మన దగ్గర పితృదేవతలకి యాన్సెస్టర్స్ని యు హ్యావ్ టు రిమెంబర్ తర్వాత ఏం చేయాలా ఈ యొక్క పూర్వీకుల్ని మీరు తలుచుకోకపోతే ఏం చేస్తారు వాళ్ళు ఆ రోజు మిమ్మల్ని వెయిట్ చేస్తారు ఎంతో పాపం ఎదురు చూస్తూ ఉంటారు వీడు మనం తలుచుకుంటాడము అని లేరు మీ పెళ్ళాలకి భయపెడి మీరు తల్లులకు పిండాలు పెట్టరు బతుకున్నప్పుడు తిండిలు పెట్టరు ఏజ్ హోమ్లలో వేసేస్తారు మీరు మాత్రం లక్షల లక్షల రూపాయల సంపాదన కావాలా మీరు మాత్రం చచ్చిపోతే తండ్రికి పదివేల కంటే ఎక్కువ ఖర్చు పెట్టరు డెడ్ బాడీ వేస్ట్ అని మీ ఆవిడ చెప్పింది మీ అత్తగారు ఆమె చెప్పింది అని పక్కన పెడేస్తారు ఫిజ్ దా అందుకే మేము పాఠాలు చెప్తాము ఒక ప్రొఫెసర్ గా మీ అందరికి ఐ నో హౌ టు మేక్ యూ ఆల్ కాబట్టి జాగ్రత్తగా ఈ యొక్క పితృపక్షాల్లో మీరు చక్కగా అన్న అన్నదానాలు చేయండి మీ తల్లిదండ్రుల పేరు మీద ఏమండి మా మేము చేసేస్తామండి దానాలు మంచి కార్యక్రమాలు ఏదో జన్మలో ఒకసారి చేసేస్తే సరిపొ దొరకను ఎవ్రీ డే అన్నం తినలేదా నువ్వు మూడు కోట్ల మంచి పనులు చేయడానికి జీవితంలో ఒకసారి చేశాను ఒకసారి దానం చేశానని చెప్తావా ఎవ్రీ థైమ్ యు హ్యావ్ టు డూ ప్రతిసారి నువ్వు చేయాల్సిన బాధ్యత నీకుంది కాబట్టి ఈ దక్షిణాయనంలో ఈ యొక్క ఈ భాద్రపద మాసంలో ముఖ్యంగా ఈ యొక్క పితృపక్షం అని చెప్పుకుంటాము మరి పౌర్ణమి దగ్గర నుంచి మనకి స్టార్ట్ అవుతుంది పందెం పౌర్ణమి అయిపోయిన తర్వాత నుంచి అక్కడి నుంచి అమావాస్య వరకు వస్తుంది అండ్ అమావాస్య రోజున మహాలయ పక్షం మహాలయ అమావాస్య అంటాం మనకి పన్నెండు అమావాస్యలు నెలకి ఒక అమావాస్య చెప్పున పన్నెండు అమావాస్యలు వస్తే అది మహా అమావాస్యగా మనం చెప్పుకున్నాం కాబట్టి ఇటువంటి అమావాస్యలో మీరు అందరూ కూడా చక్కగా ఈ యొక్క పితృకర్మలు చేయండి పితృదోషాల నుంచి వాళ్ళకి విముక్తి కలిగించండి గౌరవాది నరకాల్లో ఉంటారు మీ పెద్దలంతా కూడా వాళ్ళు ఎప్పుడు విడుదల చేస్తాడా అని ఎదురు చూస్తుంటారు అటువంటి వాళ్ళని విడుదల చేయించండి మీరు పున్నామ నరకం నుంచి తప్పించండి వాళ్ళని ఉత్తమ గతులు వెళ్ళండి మీరు కూడా బాగండి బాగా ఉండండి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి నీ చదువు నా స్టేటస్ నా చదువు నో బిలాప్స్ ఇవన్నీ కుదరావు ఎక్కడికక్కడ నీ పైన వాడు ఉంటాడు తొక్కుడు తొక్కడానికి పరమాత్మ పితృదేవతలు కాబట్టి జాగ్రత్తగా పేద ప్రజల పట్ల జాలి ఉండండి రోజు మంచి కార్యాలు చేయండి రోజు దానాలు చేయండి జీవితంలో ఒకసారి కాదు నెల నెల పెట్టండి ఒక మహాన్ భావుడు ఉన్నాడు నాకు తెలిసినటువంటి ఆయన నెలలా గుమ్మడికాయలు ఊరగాయలు అవన్నీ ఇస్తా ఉంటాడు మరి అలా చేయండి చేస్తే మంచిది శుభమస్తు కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వారికి ఈ నెల సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు మరి ప్రొఫెసర్ డాక్టర్ ములగూడి సత్యనారాయణమూర్తిని నేను రాశి ఫలితాలు మాస రాసి ఫలితాలు చెప్తున్నాను ముందుగా ఈ కర్కాటక వారు అంతా కూడా ఎంత బాగా పరీక్షలు రాసినా ఫెయిల్ అయిపోవడం ఖాయం కారణం అష్టమాశని అందువలన విద్యార్థులంతా కూడా బాధపడాల్సినటువంటి అవసరం లేదు డిప్రెషన్స్కి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు బాగా చదవండి రీవాల్యుయేషన్ అప్లై చేసుకోండి మీరే పాస్ అవుతారు అలాగే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఒకటికి రెండు సార్లు బాగా ఇచ్చేయాల అప్పులు ఇస్తామంటూ తెగొస్తారు మీ దగ్గరికి అప్పులు తీసుకోకండి ఆ కుంభరాశి వాళ్ళు తీసుకోవాలి కర్కాటక రాశి వాళ్ళు తీసుకోకూడదు లాట్ ఆఫ్ డిఫరెన్స్ ఉంది ఇవన్నీ ఎందుకు చెప్తున్నాం అంటే అన్ని క్యాలిక్యులేట్ చేసి చెప్తాం ఏదో వేగంగా చెప్పేటటువంటిది కాదు సో ఈ యొక్క కర్కాటక రాశి వారికి భార్యాభర్తల మధ్య ఫైటింగ్లు జరుగుతున్నాయి మరి పోలీస్ ఆఫీసర్లు చెప్పేది వినాలని చెప్తున్నాడు నేను లాయర్లు చెప్పేది లర్న్ కౌన్సిల్స్ కౌన్సిల్స్ లాయర్లు మీ మంచి కోరు చెప్తారు విన్నారు మీరు జడ్జెస్ ఆనరబుల్ జడ్జెస్ చెప్పేది వింటలేదు పెద్ద మనుషులు చెప్పేది వినలేదు కాబట్టి మీ చేతులు దాటి వెళ్ళిపోయిందనమాట పరిస్థితి కాబట్టి కర్కాటక రాష్ట్ర వాళ్ళంతా కూడా కొత్తగా పెళ్లిళ్ళు చేసుకోండి మీ నాన్న మీకు మళ్ళీ పెళ్లి చేస్తాను అంటున్నాడు మీ అమ్మ మీకు పెళ్లి చేస్తానంటోంది కానీ మీరు మాత్రం వద్ద చి పో పో చీ చీ పో అనేటటువంటి వాడి కోసమే మీరు ఎగబాటు పడుతున్నారు ఒకసారి ఆలోచించండి డస్ డజ డిజైర్వ్ అసలు మీకు స్వతంత్రంగా నిర్ణయించుకునేటటువంటి తెలివి లేనప్పుడు మీ తల్లిదండ్రులు మాట వినాల్సినటువంటి అవసరం మీకుంది కాబట్టి ఈ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు జాగ్రత్తగా చదువుకోండి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మంచి రాణింపు రేణింపు ఉంటుంది బ్రహ్మాండమైనటువంటి ఆదాయం మీకు వస్తుంది రైతుల పని మంచిగా ఉంటుంది బ్రహ్మాండంగా ఖరీదైనటువంటి వస్తువులన్నీ కూడా రైతులు కొంటారు వాళ్ళ ఇళ్లలో మంచి మంచిగా పిల్లల్ని మంచి బ్రహ్మాండంగా చదివిస్తారు ఎడ్యుకేషన్ లోన్స్ పిల్లలకి అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి చేపల రోజుల చరువులు బ్రహ్మాండంగా జరుగుతాయి సినిమా యాక్టర్లు బ్రహ్మాండంగా తీసినటువంటి సినిమాలన్నీ కూడా టాప్ లెవెల్లో గడిపతారు ఇక మీ జీవితంలో ఒక స్త్రీ వస్తుంది అందులో డౌట్ లేదు ఏంటండి స్త్రీ వస్తుందని పెద్ద పతివ్రతంలా కడక్కండి మీరు ఏదో మీరు ఏమీ తెలియనట్టు నోట్లో అడ్డుపండు పెడితే కొరకని విధంగా అడుగుతా ఉంటారు స్త్రీ వస్తుందంటే వస్తుంది అంతే మీరు కెలికేసి వదిలేస్తే వాళ్ళని వదిలేస్తే వాళ్ళు రారా పగ తీర్చుకోవడానికి వస్తారు కంపల్సరీ కాబట్టి మీ జీవితమే తారుమారైపోతుంది అంటే మంచిగా మీ యాటిట్యూడ్ మంచిగా ఉంటే మంచిగా లిఫ్ట్ ఇస్తుంది మంచిగా లేకుండా ఇప్పుడు కన్నింగ్ వేషాలు కంత్రి వేషాలు వేసేటట్టు వాళ్ళు తొక్కు తొక్కడానికి వచ్చేస్తుంది అనమాట కాబట్టి మన యాటిట్యూడ్ చేంజ్ చేసుకోండి స్త్రీలందరికీ కూడా కావాల్సిన విధంగా కావలసిన చోట్లకి ట్రాన్స్ఫర్ రావడం అనేటటువంటి జరుగుతుంది మనశ్శాంతి చక్కగా వస్తుంది ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి శని స్తోత్రాలు చూడండి శనికి కిలో నల్ల ను నల్లని వస్త్రాన్ని పెద్ద బ్రాహ్మణకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి గుళ్ళో బయట కూడా మన చక్కగా నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేయండి ఆ విధంగా చేసిన తర్వాత చక్కగా శనీశ్వరుడికి మంచిగా మంచి శుభమైనటువంటి శాంతి జరుగుతుంది దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మీకు ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని లేదా మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని ఇంట్లో జరిపించుకోవడం ద్వారా ఇంట్లోనే జరిపించుకోవాలా నేను చెప్పేది చెప్పినట్టు తూచా తప్పకుండా వినాలా అధర్వణ మీద పండితుడిని ప్రొఫెసర్ని చెప్తున్నాను దేర్ ఇస్ నో క్వశ్చన్ ఆఫ్ ఆర్గ్యుమెంట్ వాట్ ఎస్ ఎర్ అంతే మీ శ్రేయస్సు కోరుకుంటున్నాను కాబట్టి లేదు మేము సొంత విత్వాలు చేస్తానంటే డైవర్సల్ గ్యారంటీ అనమాట మీ పిల్లలు మిమ్మల్ని వదిలేసేయడం గ్యారంటీ తర్వాత గడ్డాలు బాటిల్ పట్టుకొని బయట తిరగాలి అంటే ఈ విధంగా చేసుకోండి బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు